ముందు ముందు చేయాల్సింది ఏంటంటే తనలాంటి సాంస్కృతిక వేదికలు ఏవైతే ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో దేశవ్యాప్తంగా వాళ్ళతో కనెక్ట్ అయ్యి వాళ్ళతో కలిసి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇప్పటికీ మనం మనతో ఎందుకు ఎవరు కలిసి రావట్లేదు అనడం కంటే కేవలం దేశవ్యాప్తంగానే కాదు, అంతర్జాతీయంగా జపతిస్తా లాంటి వాళ్ళని కూడా కలుపుకోవాల్సిన అవసరం నేను అనుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే జపతిస్తా మూవ్మెంట్ వాళ్ళు ఈ మధ్య వాళ్ళంతా ఆదివాసీ సమూహాలు, ఎక్కడో స్థానికులు వాళ్ళు వాళ్ళు జర్నీ ఆఫ్ లైఫ్ మన బహుజన బతుకమ్మ లాగా వాళ్ళు మొత్తం యూరోప్ అంతా తిరుగుతున్నారు. యూరోప్ అంతా తిరిగి అక్కడ వాళ్ళ ప్రాపంచిక దృక్పథాలను చెప్తున్నారు. చెట్లు అంటే ఏంటి మాకు, ఆ భూమి అంటే ఏంటి, మనుషులంటే ఏంటి, ఉద్యమాలంటే ఏంటి, మేము ఎట్లా చూస్తున్నాం ఆదివాసులుగా అని వాళ్ళు చెప్తున్నారు. ఎంతసేపు ఆదివాసుల గురించి మనం మాట్లాడుకోవడం కాదు, ఆదివాసులే స్వయంగా వచ్చి వాళ్ళ అనుభవాలని, వాళ్ళ దృక్పథాలని, వాళ్ళ ప్రాపంచిక దృక్పథాలని మాట్లాడిన రోజు మనం చేయవలసింది చాలా విషయాలు మనం చెప్పకుండానే జరిగిపోతాయి. అలాంటి కార్యక్రమాలు కూడా ముందు ముందు Vimalakka చేయాలని, ఆ దిశగా ఏమైనా చేస్తే నా వంతుగా కూడా నేను అందులో పనిచేస్తానని చెప్తూ, అరుణోదయతోటి మీరంతా కనీసం అంటే మేము మీతో చేస్తున్నాము అని మీ జెండా పట్టుకుంటున్నాము అనేది కాదు. ఎందుకంటే అరుణోదయ ఎప్పుడు ఒక సంస్థ కాదు అని వాళ్ళు డిక్లేర్ చేస్తూనే ఉన్నారు. ఇది ఒక ఉద్యమం. ఈ ఉద్యమంలో ఎంతమంది అయినా కలిసి రావచ్చు, ఎంతమంది అయినా కలిసి రావచ్చు, ఎంతకాలమైనా కలిసి రావచ్చు. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మీరంతా కూడా తలా ఒక చెయ్యి వేసి మీ కళాన్నో మీ బలాన్నో చూపిస్తే అదే దీనికి సార్థకత అని అనుకుంటున్నాను. అవకాశం ఇచ్చిన విమలక్కకి thank you.